నమస్తే, Gayatri Devotional నుండి శ్రావణ సోమవారం యొక్క panchaamgam. నేటి పంచాంగంలోని వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, తేదీ ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు, రోజు సోమవారం, మాసం శ్రావణం, పక్షం కృష్ణ, అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మరియు మూడు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. యమగండం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలు. వర్జ్యం రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. తిథి విదియ ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. గుళిక మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. Please subscribe, like and share. Thank you.